నువ్వు దాంట్లో కూడా అట్టే చేసినావు ఐ డోంట్ మైండ్ రిగార్డింగ్ దిస్ తెలుగు కుమార్ ఐ నీడ్ ద యాక్షన్ ఐ కమ్ అండ్ కిక్ యూ ఇన్ యూర్ ప్లేట్ ఆఫీస్ బోర్డ్ రిపోర్ట్ ఎనిమిడ్ ఐ డోంట్ కేర్ నాకే ఎవరు మర్యాద ఎక్కువ ఇప్పటికీ ఉన్నీలేమయ్యా కదా ఈడు ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి పెద్ద ఫ్రాడ్ జరిగింది దాడిపత్రుల్లో ప్రతి దీంట్లో వీడికి బాగా ఉంది ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు ఉంది అని వీడు ఇచ్చేస్తాడు ఏమే ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి నేను ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తే ఉన్నాడు ఏమనుకుంటాను వీడు ఏ మాకు తెలియదా లేచి వస్తాడు బయటకే ఏం వస్తాడు బయటకు వచ్చిన నేను నాకు తెలిసి ఏటో ఇది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే విలాడు లెక్క తగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే వస్తాడు అంటే ఇది నాట్ ద వే అట్లుండకూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమని అంటే మీరు ఏమంటారు అర్శినారు బర్సినారు అంటారు వాడు వస్తాడు నేను మాట్లాడతానంటే ఏమనుకున్నాడా క్వశ్చన్ వదిలిపెట్టే ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతాను ఎంక్వైరీ మళ్ళీ విని మీద పొద్దున్న నుంచి మేము వేట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ అండ్ మై ఎస్పీ ఐ డోంట్ గో టు ఎనీవేర్ నాకే పనుంది వీడు మొత్తం ఫ్రాడు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు ఇడా ఎన్నెండుతున్నాడా ఆయడా రెస్పెక్ట్ లేదు అనికా లేచొస్తాడు ఏం లేసి వస్తాడు నేను మాట్లాడుతున్నప్పుడు కూడా హాస్ టు సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకు అడుగు చూస్తారు రేపు ఆఫీస్ కాడ స్ట్రైక్ ఆఫీస్ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా లీగల్ గా ఉంటా లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయింట్ కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే వీడు